మనం ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగడానికి మన బాడీ లాంగ్వేజ్ ఒక కీ రోల్ ప్లే చేస్తుంది. ఇది నిజమేనండి. ఎందుకు అంటే మనం ఎప్పుడు ఎంతోమంది సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క కట్అవుట్ నీడని చూసి వాళ్ళెవరో చెప్పగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ రాణి రుద్రమదేవి, ఛత్రపతి శివాజీ, సుభాష్ చంద్రబోస్, ఇలాంటి ఎందరో వీరులు, ఎంతోమంది సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క కట్అవుట్ నీడని చూస్తే ఇది పలానా వారి కట్అవుట్ అని మనం చెప్పగలుగుతున్నాం. అంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని బట్టే మనం చెప్తున్నాం కదా. మొహం కానీ ఆ పిక్చర్ కానీ చూడకుండానే ఆ నీడని ద్వారానే వాళ్ళెవరో చెప్తున్నాం. అలాగే మనం కూడా ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలి అంటే మన బాడీ లాంగ్వేజ్ కూడా మనం ఒకటి మేవాలి. మరి ఈ కాలంలో అయితే మనకి బాడీ లాంగ్వేజ్ కోసం ఎంతోమంది ట్రైనింగ్ తీసుకుంటున్నారు. మరి పూర్వకాలంలో ఇలా ట్రైనింగ్ అనేది లేదు కాబట్టి వారు ఆసనాల ద్వారా వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని మార్చుకునేవారు. నేను చెప్పబోయే ఈ 6 ఆసనాలు మీ బాడీ లాంగ్వేజ్ని మార్చుకొని మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగడానికి చాలా ఉపయోగపడతాయి. మరి ఆ 6 ఆసనాలు ఏంటో చూసేద్దామా?
నెంబర్ 1, సమస్థితి ఆసనం. మీలోని ఆత్మవిశ్వాసాన్ని బయటికి చూపించడానికి ఈ ఆసనం చాలా ఉపయోగపడుతుంది. నెంబర్ 2, వీరభద్రాసనం. మీరు ఒక వీరుల జీవితంలో వచ్చిన సవాళ్ళని ఎదుర్కోవడానికి దృఢ నిశ్చయంతో ఉన్నారనడానికి ఇది నిదర్శనం. నెంబర్ 3, తాడాసనం. మనం ఎలా ఎదగాలో మనకి ఒక స్పష్టత ఉంది అనటానికి ఇది నిదర్శనం. నెంబర్ 4, వజ్రాసనం. ఇది మనలోని స్థిరత్వం, ఓర్పు, ప్రశాంతత, నియంత్రణకు నిదర్శనం. నెంబర్ 5, పద్మాసనం. ఇది మనలోని ఆత్మశక్తిని మేల్కొల్పి మన మానసిక స్థితి బలంగా ఉంది అనడానికి నిదర్శనం. నెంబర్ 6, ఉత్తకటాసనం. ఇది మనం సవాళ్ళని ఎదుర్కొని క్లిష్ట పరిస్థితుల్ని తట్టుకునే శక్తి కలిగిన వారమని చూపిస్తుంది.
చూశారు కదా, ఈ 6 ఆసనాలు డైలీ ప్రాక్టీస్ చేయండి. మన సక్సెస్కి ఇంట్రడక్షన్ మన బాడీ లాంగ్వేజ్ కాబట్టి మీరు కూడా ఈ 6 ఆసనాలని ప్రతిరోజు ప్రాక్టీస్ చేసి మీ సక్సెస్ మీ మాటల్లో కాదు మీ బాడీ లాంగ్వేజ్లో చూపించవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. డే 5 సక్సెస్ మంత్ర కోసం నా వీడియోస్ని ఫాలో అవ్వండి.